సిరికొండ మండలంలో జిల్లా అదనపు కలెక్టర్ అంకిత్ ఆకస్మికంగా పర్యటించారు. మొదటగా పెద్దవాలూరు గ్రామంలోని కేజీబీవీ పాఠశాలను సందర్శించారు. పాఠశాలలో వివిధ వసతులను పాఠశాల హెడ్ మాస్టర్ ఫర్వీన్ను అడిగి తెలుసుకున్నారు. అనంతరం పాఠశాలలో మధ్యాహ్న భోజన సామాగ్రిని పరిశీలించారు. ఏ విధమైనటువంటి లోటుపాటు లేకుండా పిల్లలకు నాణ్యమైన మధ్యాహ్న భోజనం అందించాలని, నిత్యావసర సరుకులు, తాజా కూరగాయలను వాడాలని భోజన ఆయాలకు సూచించారు. పాఠశాలలో ఏదైనా సమస్య తలెత్తితే అధికారుల దృష్టికి తీసుకురావాలని అన్నారు. అనంతరం రామడుగు గ్రామంలో ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న రైతు భరోసా, ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డులు, సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించిన సర్వేను పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన అధికారులకు పలు సూచనలు చేశారు. సర్వేను పారదర్శకంగా చేపట్టాలని అధికారులకు తెలిపారు. ఆయన వెంట మండల రెవెన్యూ అధికారి రవీందర్ రావు, ఎంపీడీఓ మనోహర్ రెడ్డి తదితరులున్నారు.
हॉलीडेज उसके बाद नहीं दिया।
कम करते
अभी नहीं रखे सर, हम लोग नहीं आया अभी। ये यूज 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 करने के लिए यहाँ पे हैंड वॉश एरिया के ये पाइप से आता सर, मिशन भगीरथ आपने को ड्रिंकिंग के लिए अभी किचन रूम में रखे सर, अभी डिस्प्ले नहीं करे, बच्चे नहीं आए ना सर।
ये किस लिए? हैंड वॉश के लिए। ड्रिंकिंग के लिए कौन सा टैंक है? ड्रिंकिंग कहाँ है किचन रूम?
सर परसों इलेवेंथ का आया था सर।
कितना है?
ट्वेल्व
బ్యాగ్స్
ट्वेल्व आया सर, ट्वेल्व क्विंटल्स।
ట్వెల్వ్ క్వింటల్స్. సో మీరు చెప్పినప్పుడు సార్ రైస్ బాగా వస్తుంది, కానీ పురుగు అనేది ఏం లేదు. వాళ్ళు టీటీసీఎస్తో కూడా మాట్లాడాము ఆ రోజు.
ये पार्ट टाइमर्स रहते सर, दोनों afternoon section, computer operator and vocational teacher.
Cook कितना लोग हैं? ఎంతమంది ఉన్నారు?
Four members four members sir. Head cook one leave में है सर,
Two members
ఓకే.
बाकी के तीन
A N M कौन है? Cook का cook schedule
seven to seven sir.
main.
seven to seven है cook, four members.
हाँ Sir,
ఇది నలుగురు మార్నింగ్
हाँ నలుగురు morning morning seven to evening seven sir उनका टाइमिंग। उसमें एक हेड कुक है, तीनों।
Will not conduct more than two Gram Sabha. అంతే sir, twenty one not two. ఇది డేట్ వైజ్ సార్. ఇది పెద్ద ఉంది కాబట్టి ఒకటే పెట్టుకున్నాం సార్. పెద్ద గ్రామ పంచాయతీ చిన్న చిన్న ఉంటాయి. గ్రామ సభ.
నువ్వు వీడియోలు పంపిస్తలేవు నాకు, ఓళ్ళు పంపిస్తున్నావు. మొన్న ఏడ పంపించిన కలెక్టర్ వచ్చినాడు.
నేను తీయలే ఆ రోజు తీయలే.
పెట్రోల్ బంక్ ఇవన్నీ ల్యాండ్ ఎక్విజిషన్లో
అవన్నీ.
ల్యాండ్ ఎక్విజిషన్
నా.
పెట్రోల్ బంకులన్నీ నాలా అయిపోయినాయి సార్. వెంచర్స్ కూడా నాలా అయిపోయినాయి.
ఎందుకంటే మ్యాప్ మీకు దిక్తా ఎంత ఇది ఏం మీకు కాదు పెడస్టల్ ఎట్లా ఉంది?